మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. Shalem Swaram చూస్తున్న మీకందరికీ హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు. ప్రభు యొక్క వాక్యం శ్రేష్టమైనది, ఎందుకంటే దేవుని వాక్యం చాలా విశిష్టమైనది, చాలా విలువైనది. మన జీవిత నైతిక విలువల్లో మనము ఇలాగూ వినగలుగుతున్నామంటే దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని మనం కాలదనుకోకుండా, అవకాశాన్ని లోకం అంట చూడు అదృష్టంగా భావిస్తుందంటారు చూడండి. అలాగూ దేవుని మాటలు మనం వినబోతున్నాం. దేవుడు నన్ను ప్రేరేపించబడినటువంటి పదం ఏంటంటే, మనం ప్రతిరోజు వాడుకునే ప్రాముఖ్యమైనటువంటి ఆ వస్తువులలో విశేషమైనది, విలువైన వాటిలోది ఏదంటే, నిద్ర లేస్తాను చూసేదంటే ఇప్పుడు సెల్లులే. ఒకప్పుడు ఏం చూసామంటే నిద్ర లేస్తే అద్దాలు చూస్తాం మనం. ఈరోజు దేవుడు నన్ను నన్ను మాట్లాడించబోయేటువంటి మాట ఏంటంటే, మనము అద్దమును గురించి వివరాన్ని వినబోతున్నాం. ఏది ఈరోజు మన ప్రసంగ శీర్షిక ఏంటంటే అద్దాన్ని గురించి వినబోతున్నాం. అద్దం యొక్క క్యారెక్టర్, అద్దం యొక్క లక్షణాలు, అద్దం యొక్క స్వభావం, అద్దం యొక్క గుణాలు, అద్దము మనకేమి నేర్పిస్తుంది, అద్దము ఎవరు, అద్దమే మనకు అర్థమయ్యే బ్రతుకు చూపిస్తుంది. అది ఈ రాత్రి వేళ చదవబోతున్నాం. రండి, పరిశుద్ధ గ్రంథములో అద్దము అనే మాట మనం చూద్దాం. యెషయా గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం మూడు ఇరవై మూడు. చేతి అద్దములను సన్నపు నారతో చేసినటువంటి ముసుగులను, పాగాలను, శాలువలను తీసివేయును. ప్రభునందు ప్రియులారా, మరలా చదువుతున్నాను. చేతి అద్దములను ఎదట చేతి అద్దములను సన్నపు నారతో చేసినటువంటి ముసుకులను, పాగాలను, శాలువాలను తీసివేయును. శాలువాలు ఎక్కడ రాయబడింది బైబిల్లో చూడండి. మనం వాడుతున్నటువంటి ప్రతి వస్తువు శాలువాల గురించి కూడా బైబిల్ గ్రంథంలో రాయించాడంటే దానికి ఒక విలువైనటువంటి విశేషమైనటువంటి వివరణ ఉన్నది. అయితే వాటి కొరకు ముందుగా ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి యేసయ్య, మా రక్షకుడా, నీ పాదములకే స్తోత్రాలు. విలువైనటువంటి లేఖన భాగం, ప్రశస్తమైనటువంటి మాటలు, నీ లేఖనము చాలా విలువైనది ప్రభువ, ఘనమైనది. ఈ రాత్రి వేళ నాయన ఘనమైనటువంటి నీ మాట, శ్రేష్టమైనటువంటి నీ మాట, విలువైనటువంటి నీ మాట, అద్దములాంటి నీ మాటను అర్థము చేసుకొని నిన్ను ఆరాధించడానికి అనుకూలపరచమని రక్షకుడైనటువంటి దేవా యేసయ్య నామమును బట్టి ఈ రాత్రి వేళ మేము అడుగుతూ ఉండగా ఎంతోమంది ప్రార్థన అవసరాలు కోరారు. దగ్గు, జలుబు, జ్వరాలతో, విష జ్వరాలతో బిడ్డల హాస్పిటల్లో తండ్రి రకరకాల వ్యాధులు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, ఆర్థికంగా ఆరోగ్యపరంగా నెమ్మది లేక, సంతోషము లేక, సమాధానం లేకున్నారు ప్రభువా. కనికరమును దయచేయమని, కృప దయచేయమని ఈ ప్రార్థనల ద్వారా మీ చిత్తానుసారంగా వారందరి జీవితాలకు విడుదల, సమాధాన, సంతోష, సౌభాగ్యాలు ఈ వాక్యము Shalem Swaram ద్వారా చూస్తున్న వారందరికీ నిండారుగా కలిగించమని యేసు క్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. చదవబడినటువంటి లేఖన భాగం మనం గమనించగా ఈ రాత్రి వేళ ఏ అద్దాన్ని గురించి, చేతి అద్దం ఉంది, మీరు గమనిస్తున్నారా? ఇప్పుడు అద్దాలు చూడని వారంటే ఊరు లేరు. సెల్ ఫోనే ఒక అద్దం అయిపోయింది ఇప్పుడు. మీరు కొన్ని అద్దాలు చెప్పండి. మీకు ఉదాహరణ అంటే ఒకటి సెల్ ఫోన్ ఒక అద్దం, నెక్స్ట్ ప్లేట్ కూడా ఒక అద్దం. అంటే ప్లేట్ బాగా కడిగామనుకో మచ్చ లేకుంటే మన ముఖం అందులో కనిపిస్తుంది. మూడవది నీళ్లు తేటగా ఉందనుకో అద్దంలాగా కనిపిస్తుంది. అర్థమైందా? పగిలిన అద్దాలు పలు అద్దం మన ముఖాలు పది రకాలు చూపిస్తుంది, అది వేరు. ఇక్కడ ఒకటి చెప్పాను. మరొక అర్థమే తెలిసిన, ఇది భౌతిక సంబంధంగా చెప్పాను. వాక్యం అనే అర్థం ఉంది బైబిల్లో. ఎక్కడ రావాలి? వాక్యం అనే అద్దము దగ్గరికి మనం వస్తే అది కూడా బైబిల్లో రాయబడింది. అంటే భౌతికంగా నీటి మీద ఉన్నటువంటి అద్దం, తర్వాత చేతి అద్దం, తర్వాత వస్తువుల మీద వేయబడిన అద్దం. అంత మాత్రమే కాదు, కొన్ని బండలు ఇప్పుడు ఉన్న మార్బల్స్ ప్రతిబింబాలు కనిపిస్తాయి. అవన్నీ కూడా చూస్తే మన ముఖం కనిపిస్తుంది. అంటే బండల మీద కూడా షైనింగ్, ఒక మాటలు చెప్పంటే ఎక్కడైతే షైనింగ్గా కనిపిస్తుందో మన ప్రతిబింబం కనిపించేదే అదొక అద్దం లాంటిది. అద్దాన్ని ఇష్టపడిన వారంటే ఎవరు ఉండరు. అద్దం అంటే అందరికీ ఇష్టమే. కొంతమంది పాకెట్ జోబులో కూడా అద్దాలు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత పాకెట్కి అద్దాలు కూడా అవసరం లేదు. ఎందుకంటే ఆ అద్దాలు ఒకప్పుడు జోబులో పెట్టుకునేవారు. దువ్వెన అద్దం అలవాటు అయ్యేది కొంతమందికి. ఇంకా మనం గమనిస్తాం, లేడీస్ పర్సులో ఫస్ట్ ఉండేది ఏం తెలుసా? అద్దము, దువ్వెన గ్యారెంటీగా ఉంటుంది. అదొక అలవాటు. అంటే నేను వారిని గురించి విమర్శిస్తున్నాను కాదు, కానీ వాడుక అని చెప్తున్నాను ఆ పదాన్ని నేను, అంతే. ఎవరు హ్యాండ్ బ్యాగులో చూడండి ఏముంటుంది, ఖచ్చితంగా అసలు హ్యాండ్ బ్యాగ్ తీస్తే వచ్చేది ఏం తెలుసా? మొదటగా అద్దమే వస్తుంది.
తర్వాత దాని సంగతులు వేరు. అంటే నేను చెప్పబోయేటువంటి మాట ఏంటంటే, అద్దానికి అంత విలువ ఉన్నది, అద్దానికి అంత గౌరవం ఉన్నది. యా ఇంట్లో అద్దం లేని ఇల్లు ఉండదు. అద్దం లేని ఇల్లు, పరుసులో ఉన్న అద్దం లాంటి పరుసు ఎవరు ఖాళీగా పెట్టు, పరుసుకి అద్దం లేకపోతే అది తీసి మూల కొడతారు. అంటే అద్దానికి ఒక విలువ ఇచ్చినట్లుగా ఈరోజు మన జీవితాల్లో ఆలోచన చేయాలి. బైబిల్లో ఏమన్నాడు? చేతి అద్దములను రాయబడింది. ఏమద్దాలు? చేతిలో పెట్టుకునే అద్దాలు కూడా ఉన్నాయి. మనం కొంతమంది అంటారు భూతద్దం కూడా ఉండదు సార్ అంటారు. ఏంది భూతద్దం? భూతద్దం వేరు, అద్దం వేరు. భూతద్దం ఏంటంటే చిన్న బొమ్మని పెద్దదిగా చూపిస్తుంది. భూతద్దం అంటే ఆడ రాయబడింది భూతం అంటే అదొక విచిత్రమైనటువంటి ఆకృతి. కాబట్టి ఆ అద్దాన్ని గురించి నేను చెప్పను. మనకు విచిత్రమైన ఆకృతులు మనకు వద్దు, ఉన్న ఆకృతి గురించి చెప్పుకుంటే చాలు. దేవుని వాక్యంలో మనం గమనించగా అద్దాల యొక్క లక్షణాలు ఏంటి? ఇది ప్రశ్న. ఇప్పుడు ఏం బాబు, అద్దాల యొక్క లక్షణాలు ఆలోచిస్తే ఫస్ట్ పాయింట్ ఇలా రాసుకుందాం. ఇక్కడేమో చేతి అద్దం అన్నాడు. దాదాపుగా నాలుగు పర్యాయాలు అనుకుంటా బహుశా నేను చదువుకున్న వాటిలో, కొరింథీ పత్రికలో రెండు సార్లు, యాకోబు పత్రికలో ఒకసారి, యెషయా గ్రంథంలో ఒకసారి, మొత్తం మీద నాలుగు సార్లు అద్దము అనే పదాన్ని దేవుడు రాయించాడు. అంటే ఒక స్తంభం లాంటిదని. ఇంటికి ఎన్ని పునాదులు కదండి? నాలుగు పక్కల ఏమో అవసరం? పునాదులు ఉంటే బిల్డింగ్ బాగుంటుంది. ఒక నాలుగు పిల్లర్ ఒక ఇంటికి అవసరం. అందుకే దేవుడు బహుశా నాలుగు రకాలుగా రాశారు దాన్ని. అద్దం కొన్నటువంటి విలువ, అద్దానికి ఉన్నటువంటి గౌరవం, ఏం బాబు, దానికి దేవుడు ఒక స్థానం ఇచ్చాడు. ఈ రాత్రి వేళ ప్రశ్న, అద్దం యొక్క క్యారెక్టర్ ఏంటి? అద్దం యొక్క క్యారెక్టర్ ఇప్పుడు మనం చెప్పుకోగలిగితే ఒకటి, నెంబర్ వన్, ప్రతిబింబాన్ని కనిపిస్తుంది. ఏంటంటే అద్దంలో మొదటి లక్ష్యం ఏంటి? ఇప్పుడు మనం నిద్ర లేస్తానే ఏం చేస్తామంటే అద్దం చూసుకుంటాం. ఎవరైనా సరే, అది పేదవాడు కావచ్చు, గొప్పవాడు కావచ్చు, దరిద్రుడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, చదువులేనుడు కావచ్చు, చదువుకున్నాడు కావచ్చు. ఏరా నువ్వు అద్దం చూడవా? చూస్తావు అద్దమా సాలేమో? వాడు వాడు చిన్నవాడు కూడా అర్థం కావాలి, ఎందుకంటే వాడు ఇట్టట్టు చూసుకోవాలి కదా. ఆ పౌడర్ వేసేప్పుడు ఇట్టే ఈ పౌడర్ ఇట్టు వేసి మొత్తం వేసుకుంటే ఇట్టు ఇట్టు బుయ్యలేడు అన్నమాట. అంటే అద్దం అనేది ఖచ్చితంగా వాడి ముఖమును ప్రతిబింబ చేస్తుంది, ప్రతిబింబ చేస్తుంది. నీటిలో మన తల ఉంచితే ఏమవుతుంది? ఎవరి బొమ్మ వస్తుందా? మన బొమ్మే వస్తుంది. అద్దం దగ్గరికి వెళ్తే నీ ముఖం కనిపిస్తుంది, నువ్వు ఎలా ఉన్నావు నీ రూపమే చెప్తుంది, నీ నీ ఆకృతి ఎలా ఉందో ఆ అద్దం అంత. అంటే అద్దం అంత క్లీన్ అయినది అని అర్థం. అద్దం అంటే కల్మషము లేనిది, అద్దం అంటే పవిత్రమైనది, అద్దం అంటే నిష్కళంకమైనది. అది ఇంకొక విధంగా ఇంకొక విధంగా చూపించదు అద్దం.
అది మన రూపమే మనకు చూపిస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. యాకోబు పత్రిక చూడండి, ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ప్రియులారా మనం దేవుని వాక్యంలో నేను ఈ మాటను చదివి వినిపిస్తాను. యాకోబు పత్రికలో, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ఎవడైనా వాక్యములో వాక్యమును వినువాడే ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకును మనుషుని పోలి ఉన్నాడు. అంటే దీన్ని ఎందుకు ఇలా పోల్చాడు? ఎవడైనా ఒకడు అద్దం దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఆ అద్దాన్ని చూసుకున్నప్పుడు తాను సరి చేసుకుంటాడు. దాన్ని ఏం చేస్తాడు? సరి చేసుకుంటాడు. అంటే అద్దం దగ్గరికి వెళ్ళి ఎవడు కూడా నేను సరి చేసుకోను, నాకు అద్దమేం వద్దు అనడానికి లేదు. ఇప్పుడు పెళ్ళికి వెళ్తాడు, ఇంట్లో ఉన్నాడు మామూలుగా అద్దం చూసుకుని చూసుకోమని ఏమో కానీ, అదే ఫోటో కాడికి పోతే ఖచ్చితంగా ఏం చేస్తాడు? అద్దం చూస్తాడు. ఫోటో దగ్గరికి వెళ్ళి పెళ్లి చూపుల్లో కావచ్చు, పెళ్ళిళ్ళ ఫంక్షన్లో కావచ్చు, ఒక మంచి అకేషన్స్లో కావచ్చు, అంటే ఎలాగైతే తను అద్దం చూసుకుంటాడో, ఇక్కడ రాయబడిన వాడు అద్దములో తన సహజ ముఖమును చూసుకుని, సహజ ముఖం, నీ ముఖం ఎట్టుందో చూసుకుంటావు, ఏ పరిస్థితి ఉందో చూసుకుంటావు, ఎలా ఉంటుందో చూసుకుంటావు. అద్దము నిన్ను నువ్వు చూసుకోవడానికి, అద్దం నిన్ను నీవు చూసుకోవడానికి. అద్దం చేసి పక్కన నిద్రలేసి పక్కన వాళ్ళకి అందరూ అద్దం చూడడానికి ఎవరు చూపించరు. నిన్ను నువ్వు చూసుకోవడానికి అద్దం, నిన్ను నువ్వు చూసుకోవడానికి. అలాగైతే దేవుని వాక్యం ఉంటుంది, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపరుచుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారే ఉండుడి అని అంటూ ఆ రాయబడిన మాట, వాక్యము వినువాడే మాత్రమే కాదు, ప్రవర్తించేవాడిగా ఉండాలి. అద్దం చూసినవాడే కాదు, అద్దం దగ్గరికి వెళ్ళి సరి చేయబడినట్టుగా వాడు ఉండాలి. ఇక్కడ ఒకటి ప్రతిబింబం చూపిస్తుంది అద్దం. ఇది భౌతికం, భౌతికంగా మన రూపాలు చూపిస్తుంది. అలాగే ఈ అద్దములో ఉన్నట్టు యొక్క రెండవ లక్షణం ఏంటంటే, అద్దం రెండోది సరిచేస్తుంది. ఏం చేస్తుంది? సరిచేస్తుంది అద్దం. కీర్తన గ్రంథంలో కూడా బహుశా అనుకుంటా ఒక మాటను చదువుతారండి. తొంభై కీర్తనలో అద్దమును గురించిన ప్రస్తావన అంటూ ఏం రాయబడుతుందో ఎనిమిదో వచనం చదువుదాం. తొంభైవ అధ్యాయం ఎనిమిదో వచనం చదువుతాను నేను. మా దోషము పోవునట్లు నీ ఎదుట నేను ఉంచుకుని ఉన్నాను, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచూ ఉన్నవి. నీ ముఖకాంతిలో ఎవరువే? దేవుని ముఖం కాంతిలో, కాంతి అంటే ఏంటి? వెలుతురులో. అద్దములో ఎలాగైతే మనకు మన ప్రతిబింబం కనిపిస్తుందో, యేసు ప్రభు వారి యొక్క ముఖ వెలుగులో మన పాపాలన్నీ కనిపిస్తాయి.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఆత్మీయత జీవితాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం యేసు ప్రభు దారి దగ్గరికి వెళ్తే మనం ఎంత ఘోర పాపులమో అర్థమైంది. ఆడ యేసు ప్రభు వారి దగ్గర నిలబడలేము. బైబిల్లో రాయబడుతుంది కదా, పరిసయ్యుడు సుంకరి వలె దేవుని ఎదుట కన్నులెత్తడానికి కూడా ఏమినికి దాల ధైర్యము చాలక, దేవా పాపిని నన్ను ఏం చేయి, క్షమించు నాయనా, నన్ను శుద్ధి చే ప్రభువా, నేనే పాటివాడు నాయన. తను తాను తగ్గించుకున్నాడు. రాత్రి వేళ అద్దము is equal to ఎవరు? మన ప్రభునటువంటి యేసుక్రీస్తే. యేసుక్రీస్తు అనే అద్దము దగ్గరికి మనం వచ్చామంటే మన ముఖంలో ఉన్నటువంటి, మన జీవితంలో ఉన్నటువంటి, మన బ్రతుకులో ఉన్నటువంటి, మన నడవడికలో ఉన్నటువంటి, మన జీవిత యొక్క ఆలోచనలో ఉన్నటువంటి, మన హృదయంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఏమవుతాయి? బయటపడిపోతాయి. మన అంతరంగము చాలామంది చూస్తుంటాం, ఎవరు అట్టా ఉండవా, ఏం బాబు అట్టా ఉండవు, ఏమమ్మా అట్టా ఉండవు, నీ ముఖం చెప్పేస్తుంది ఏదో నువ్వు అలాగే ఉన్నావని అంటున్నారు. నీ ముఖం చెప్పేస్తుందండి నువ్వేదో అలాగే ఉన్నావు అని. అబ్బే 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 లేదు బాగానే ఉన్నా నేను అంటాం. కానీ ఏం చెప్తుంది తెలుసా? నీ ముఖ కవలిక ఎదుటివాని ముఖం దగ్గరికి వెళ్ళినప్పుడు అర్థమవుతుంది. వాళ్ళు ఒక అద్దం లాంటి వాళ్ళు. ఆ అద్దంలో నీ స్టోరీ చెప్తారు వాళ్ళు. బాగుంది, నీ ముఖం చూసి జీవితం చెప్పారులే, నీ ముఖం చూసి నీ నీ బాధ చెప్పారు, నీ ముఖం చూసి నీ కష్టం చెప్పగలిగారు, నీ ముఖం చూసి నీలో ఉన్న వేదన గురించి మాట్లాడుతున్నారు. ఇది భౌతికం. మరి ఆత్మీయతలో అంతరంగం చూసేది ఎవరు? దేవుడు అంతరంగాన్ని చూస్తాడు. మన అంతరంగంలో ఎలాగున్నాయి, మన బ్రతుకులు ఎలాగున్నాయి, మన జీవితాలు ఎలాగున్నాయి, మన నడవడిక ఎలాగుంది, మన పోకడ, మన రాకడ, ఏమని వస్తున్న వెళుతున్న ప్రయాణాలు, పనిపాట్లు, రాకపోకలు దేవుడు నిన్ను నన్ను చూస్తున్నాడు. అందుకే చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా. లెక్క అడుగుతాడమ్మా, నిజమే, నిన్ నీ లెక్క నా లెక్క అడుగుతాడు ఆయన. మన భక్తి లెక్క ఉన్నది, మన ప్రార్థన లెక్క ఉన్నది, మన సహవాసం లెక్క ఉన్నది, మన పరిచర్య లెక్క ఉన్నది, మన భక్తి లెక్క ఉన్నది, మన పాపాల లెక్క కూడా ఉన్నది. యేసు ప్రభు వారి త్రాసులో వేయబడితే తక్కువ వాడిగా కనిపించకుండా మనం ఉండాలి. మా నీ యొక్క ముఖ కాంతిలో మా రహస్య పాపాలు కనబడుతున్నాయి. పాపము కనిపిస్తాయి కొన్ని, ఆ పాపాలు కనిపించ ఉన్నాయి.
కళ్ళతో పాపం, మాటలతో పాపం, క్రియలతో పాపం, జీవితాలు పాపం. బైబిల్ అంటది నువ్వు ఎలాంటి వాడివి, నువ్వు పాపివి అన్నాడు. ఏ పాపి అంట? పాపులకెల్లా ప్రధాన పాపి. పా పాపులో కూడా కొన్ని లిస్టులో తెలిసిన ఏం బాబు? ఒకటి ఘోర పాపి. ఏ పాపి? ఘోర పాపి. మనం పాడదాం, ఘోర పాపి నైనా నేను. మనం పాడేవా? బైబిల్లో ఘోర పాపం ఉంది. మా దోషములో గొప్పవి అన్నారు. మా పాపములు మా తల వెంట్రుకల కంటే మించి ఉన్నాయన్నారు. కాబట్టి ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాలి, మన పాపాలు మన తల వెంట్రుకలంత తప్పులు చేసినాయి. చూపుల ద్వారా చేసింది, మాటల ద్వారా చేసింది, క్రియల ద్వారా చేసింది. కాబట్టి మనం పాపులము. ఆ పాపాలు కనిపించబడుతున్నది ఎవరు చెప్పలేరు. భౌతికంగా మనం చేసేట ఎవరు చెప్పలేకపోవచ్చు. ఒకవేళ నేను ప్రశ్నిస్తూ సరి చేసుకో, సరి చేసుకోకపోవచ్చు. సరి చేసుకుంటే నువ్వు ధన్యుడు అవుతావు. సరి చేయకపోతే జీవితకాలం నష్టపోతాం. సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, ఆరోగ్యం ఉండదు, ఆదరణ ఉండదు, ఆప్యాయత ఉండదు. అన్నిటినీ మనం ఏమవుతాంటే రోజు రోజుకి ఏమవుతాం, కోల్పోతాం మనం. కానీ దేవుని వాక్యం రాయబడుతుంది, మన రహస్య పాపాలు దేవునికే తెలుసు అన్నాడు. నువ్వెంత ఘోర పాపివైనా నా దగ్గరికి రా, నేను నీకు క్షమిస్తాను, నేను విడిపిస్తాను. ఇప్పుడు మనం రా మనం అనుకోరు ఒకటి ప్రతిబింబం అద్దంలో మొదటి లక్షణం మన ముఖాలు కనిపిస్తాయన్నాడు. రెండవది సరిచేస్తుంది దేవుని వాక్యం సరిచేస్తుంది. ఏం చేస్తుంది? సరిచేస్తుంది. ఏం సరి చేస్తుంది? నువ్వు చేసే తప్పులు, నువ్వు చేసే పాపాలన్నీ కూడా వాక్యపు వెలుగులో సరి చేయబడతావు. నిద్రలేస్తే ఒకవేళ మన నిద్రపోయినా అనుకోండి, ఎక్కడెక్కడైనా దోమలు ఉన్నాయి ఇప్పుడు ఎక్కువగా ఇంటి ముందర దోమడు గుట్టుంటుంది, ఎంత రక్తం అయిపోతుంది. ఆ రక్తంతో నేరు బయట పోవు కదా, అర్థమైందా? అప్పుడు ఏం చేస్తావు? అద్దం చూసుకుంటే నీ రక్తాన్నంతా తుడుచుకొని లేచి నిద్ర లేసి ముఖం కడిగి ఏం చేయాలి? ఆ తర్వాత మనం కూర్చోవాలి ప్రార్థనకి, వాక్యానికి, ధ్యానానికి. అంటే సరి చేయబడుతుంది అద్దం. నువ్వు సరిగ్గా లేవు, బాగా ఫ్రెష్ అప్ అవ్వు అంటది అద్దం. ఆ అద్దం ఎవరు? Is equal to దేవుని వాక్యమే. వాక్యము నేనేం చేస్తుందట? నీ వాక్యము నన్ను ఏం చేస్తుంటే శుద్ధి చేస్తుంది. మీరు కావంటే నూట పంతొమ్మిదవ కీర్తనలో ఒక మాట నేను చదువుతాను చూడండి. నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం, నూట పంతొమ్మిది తొమ్మిది. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా.
నూట పంతొమ్మిది తొమ్మిదిలో దేవుని వాక్యం. ఇప్పుడు ఏం చేస్తాడంటే వాక్యము సరి చేస్తుంది. వాక్యం is equal to ఏం చెప్పాను? అద్దము అని చెప్పా. అద్దము నిన్ను సరిచేసిన రీతిగా వాక్యము నిన్నేం చేస్తుంది? ఆయన సరిచేస్తుంది. నేస్తమా, మన జీవితాలు లోకం ఒకవేళ సరిచేయడానికి ప్రయత్నించినా మనం సమర్థించుకోవచ్చు, కానీ యేసయ్య పాదాల దగ్గర సరిదిద్దుకోవడానికి తప్ప సమర్థించుకునే ఛాన్సే లేదు. యేసు ప్రభు వారి దగ్గర మనం దాపరికం దాయగలమా? అకనిటాడు, అయ్యా నేను ఆకాశంకెక్కినా సంద్రములో దాగినా తప్పించుకుందునా? దేవుని యొద్ద నుండి మనం తప్పించుకోలేం. కుటుంబం నుంచి తప్పించుకోవచ్చు, బంధువుల నుంచి తప్పించుకోవచ్చు, రక్త సంబంధికుల నుంచి తప్పించుకోవచ్చు, తమ్ముళ్ళు లేక స్నేహితుల దగ్గర తప్పించుకోవచ్చు. దేవుని దగ్గర నుంచి మాత్రం ఎవరు తప్పించుకోలేం. అందుకే ఈ రాత్రి వేళ దేవుని వాక్యం చెప్పింది, ఆయన అద్దం ఎదుట మనల్ని సరిచేస్తుంది. అద్దం ఒకటి మన ప్రతిబింబం కనిపిస్తుంది, అది అద్దం. రెండవది సరిచేస్తుంది అద్దం. ఇక మూడవ విషయం చెప్తున్నారండి. దేవుని వాక్యంలో మనం ఆలోచన చేస్తే ఇక్కడే ముప్పై ఒకటవ కీర్తన ముప్పై చరణం చదువుకుందామా? అద్దం అందాన్ని శుద్ధి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ముప్పై అధ్యాయం నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు గమనించండి. ముప్పై ఒకటవ అధ్యాయంలో సామెతల గ్రంథం ముప్పై ఒకటి ముప్పై చదువుతున్నాను. అక్కడ రాయబడిన మాట, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. ఏంటంటే అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, కీర్తనల గ్రంథం ముప్పై తొమ్మిదవ కీర్తన, దీనికి అనుబంధ వాక్యం చెప్తాను. కీర్తన ముప్పై తొమ్మిది పదకొండు, ముప్పై తొమ్మిది పదకొండులో దీనికి అనుబంధ వాక్యం ఉంది. నీ దోషం బట్టి నీవు మనుషులు గద్దు గద్దింపులతో శిక్షించినప్పుడు చిమట కొట్టిన వస్త్రములే నీవు వారి అందమును చెడగొట్టుదువు. వారి అందాన్ని ఏం చేస్తావు? వారి అందాన్ని ఏం చేస్తావు? చెడగొట్టుదువు. ఈరోజు మనం అందం, మన అందమే మనకు ఏమైపోతుంది తెలిసిన ఆవేదన అయిపోతుంది చాలామందికి. అమ్మా నన్ను ఎందుకు మేము తెల్లగా పుట్టించావంటే ఎవరిని అడిగే ప్రశ్న, కూతురా ఏమేమి తెల్లగా నేపాల్ అలాగ పుట్టిపోయినా అంటారు. అది దేవుని యొక్క సంకల్పం. కొంతమంది తల్లిదండ్రులు, అయ్యా నా బిడ్డ కళ్ళు లేవయ్యా, అయ్యా నా కొడుకు కాళ్ళు లేవయ్యా. ఇటీవల దైవ సేవకుల కుటుంబాలు చూస్తున్నారు, దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తున్న కుటుంబాలు. ఏమండి వారి కుటుంబాల విషాదం, నోరు లేవయ్యా, చలన లేదయ్యా. ప్రార్థన చేయండి.
మన అందాలను బట్టి మనం గర్వించవలసిన అవసరం లేదు. మనకున్నటువంటి ఈ యొక్క స్వారూప్యం, ఈ సౌందర్యం, ఈ సొగస్సు దేవుని ద్వారా కలిగింది. దేవుని వాక్యంలో మనం ఆలోచించాలి. సొలొమోను మరి షూలమిత్రి గురించి రాయబడుతుంది, అసలు నువ్వెంత అందముగా ఉన్నావు అని వర్ణిస్తాడు. సో షూలమితి ఎట్టని తెలిసినా నల్లగా ఉంది. భౌతికంగా ఆమె నల్లగా ఉన్నా ఆమె గుణ లక్షణాలు కెంపు వలె ఉన్నాయన్నాడు. కంపు కాదు, కెంపు. సువాసన కలిగించినటువంటి జీవితంతో ఉందంట ఆమె. నీ చెక్కిళ్ళు, నీ చెంపలు వర్ణిస్తాడు. ఈమెను ఆమె, ఆమె ఈయన వర్ణిస్తారు. ఈరోజు ఉంటే ఆమె ఈయన తిట్టుకుంటారు, ఈయన ఆమె తిట్టుకుంటారు. అది రివర్స్ ఈ రోజుల్లో. ఎవరైనా కుటుంబ దాంపత్య జీవితం రచ్చలతో ఉన్నప్పుడు ఏ గ్రంథం చదవాలంటే పరమగీతాల గ్రంథం చదవండి. వాళ్ళిద్దరి మధ్య అవినాభావ సంబంధం అర్థమవుతుంది. ఆత్మీయంగా అర్థం చేసుకొని చదవాలి. ఒక దేవుని సంఘం అని, ఆ తర్వాత సంఘము వధువు అని, ప్రియుడు ప్రభునటువంటి యేసుక్రీస్తు అని చదవాలి. అట్లా చదవమని యవనస్తులందరూ కూడా ఇది ప్రేమ పుస్తకం ఇది అని గబగబా చదివేది. చాలామంది ప్రేమ పుస్తకం అంటారు. అది అది ప్రేమ పుస్తకం కాదు, అది అది మర్మం. ఆ మర్మాన్ని నువ్వు గ్రహిస్తే నీ బ్రతుకు ధర్మంగా మారుతుంది, లేదా అధర్మంగా బ్రతుకుతావు. దేవుని వాక్యంలో రాయబడే మాట అది. అందము మోసకరము అని చూస్తున్నాం. ఈరోజు బ్యూటీషియన్లు కోకోళ్ళుగా తయారైపోయినాయి. ఏమైపోయినాయి? కొంతమంది పూసి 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 బొగ్గైపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది పూసి పూసి ముఖం వికారంగా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఈమె నేచురల్ బ్యూటీ అంటే ఏం పూయకపోయినా బాగుందంటారు కొంతమంది. బ్యూటీషియన్లకి ఎంత ఖర్చు పెడుతున్నారండి. కొంతమంది మనం చూస్తున్నాం. అసలు బ్యూటీషియన్కి ఎవరికి అవసరం? ఒక్క మాటలు చెప్తున్నాను, నటించేవాడికి అవసరం బ్యూటీషియన్. ఎందుకో తెలుసా? పది మందిని ఇన్స్పైర్ చేయాలి, పది మందిని ఆకర్షించాలి, పది మందిని మెప్పించాలి, పది మంది జీవితాన్ని ఆ వారి హృదయంతరంగంలో అబ్బా అనిపించడానికి వారు అందం తయారవుతారు. కుటుంబాలుగా, జీవితాలుగా, సంఘాలకు వెళ్తున్న మనం, కుటుంబ సంసారాలు చేస్తున్న మనం, మనం ఎలాగున్నట తగుమాత్రపు అలంకరణ అన్నాడు. వాళ్ళ అందాలు వేరు, వారి యొక్క సొగసులు వేరు, వారి సౌందర్యాలు వేరు, వారి రూపాలు వేరు. అర్థమైందా? వాళ్ళ బ్యూటీషియన్ వేరు, వారి అందాలు వేరు, వారు వారు అదే కొరకే ఉంటారు ఇరవై నాలుగు గంటలు. అది వేరు. అది జీవిత బ్రతుకు కొరకై, నటించడానికి కొరకై వారు వేస్తుంటే వేషాలు, వారి వేషాలు. వారు అందంగా ఉన్నారు కానీ వాళ్ళ అంతరంగం అందం లేదు, ఆవేదన ఉన్నది. ఎవరైనా సినీ యాక్టర్స్ మీరు వెళ్ళి పలకరిస్తే హృదయపూర్వకంగా వారి మనసులో భావాలు చెప్తారు. అన్నీ ఉన్నాయి కానీ మా అంతరంగాలు ఏమి లేవు, ఆదరణ లేదు, ఆనందం లేదంటారు. కొందరు హృదయాలు చెప్పశక్యము కానీ విషాదం, బాధ ఉన్నది. దేవుని వాక్యం ఉంటుంది. అసలు నిజమైన అందం పరమగీతాల గ్రంథంలో షూలమితిని వర్ణిస్తాడు. ఒక వాక్యాన్ని చదువుతాను చూడండి. నేను ఏడవ అధ్యాయం మొదటి వచనం. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచున్నావు. ఏందట? నీ పాదాలు ఎట్లా నడుస్తున్నావా? అందంగా నడుస్తున్నావు. సీయోను కుమార్తె వారు చూపు చూచులుచు సంగ చేస్తూ కులుకులతో నడుచునుంది రాయబడింది మరొక చోట. ఏముందట? సీయోను కుమార్తెలు కులుకులతో నడుస్తారంట. అది బైబిల్లో రాయబడిన మాట. షూలమిత ఎలా నడిచిందంట? ఎట్లా రాయబడింది అనమాట? నీవెంత అందముగా నడుచున్నావు. కొత్త చెప్పులు వేసుకున్నప్పుడు మాట మాటికి ఏం చేస్తాం మనం? చెప్పులు చూసుకుంటాం. అబ్బా సరిపోయిందా లేదా? నడుస్తుంటే అర్థమైపోయింది, ఇడేదో కొత్త చెప్పులు కొన్నాడు అందుకే తొంగి తొంగి చూసుకోవడం. ఒక వ్యక్తి పదే పదే చూసుకుంటే అది కొత్తది ఉంటుంది. దేవుని వాక్యం రాయబడుతుంది, మనం నడిచే నందం నడిచే దాంట్లో ఏముండాలట? అందం ఉండాలి. మనం నడిచే వాటిలో అంటే అర్థం అంటే ఆత్మీయమైనటువంటి భావనలోకి రావాలి. అందము బా భౌ భౌతిక సంబంధమైనది కాదు. అద్దము మనల్ని ఏం చేస్తుందంటే అందములోనికి నడిపిస్తుంది. ఈ దేవుని వాక్యం రాయబడుతుంది, బైబిల్ గ్రంథంలో రాయబడుతుంది, మన అందం ఆత్మీయమైనటువంటి సౌందర్యం కావాలి. సియోనుకున్న సౌందర్యం మనకు అవసరం, ఆత్మ సౌందర్యం మనకు అవసరం రాయబడింది. భౌతిక సౌందర్యం కాదు, అంతరంగ సౌందర్యం నేను కోరుచున్నానే కానీ అన్నాడు. ఏ సౌందర్యం కోరాడు? అంతరంగమైన సౌందర్యాన్ని కోరాడు ఆయన, భౌతిక సౌందర్యం కాదు. భౌతిక సౌందర్యం ఎవరికి కావాలి? కానీ మనం చూసేది ఏం చూస్తామంటే చెప్పోడు నేనే వినేవాళ్ళ భౌతిక సౌందర్యాలు ఎక్కువగా ఇష్టపడతాం కదా. ఏది చూసినా కూడా బాగా ఆనందంగా చూడాలి. ఒక పార్క్ వెళ్ళినా కూడా ప్రశాంతంగా చూడాలి. ఒక మూవీలు చూసినా ప్రశాంతంగా చూడాలి. ఏదైనా ఒక వస్తువు తినాలనుకున్నది నచ్చింది ఆనందంగా తినాలి. ఇది లోకం యొక్క ఆకర్షణమైనటువంటి ఆశలు. అయితే ఆత్ముడి యొక్క ఆలోచన విధానంలో అంతరంగం యొక్క జీవితం అనేది దేవుడు ఇష్టపడతాడు. ఈ రాత్రి వేళ మూడు ప్రశ్నలు నేను ఇచ్చాను. ఒకటి, అద్దము ప్రతిబింబం చూపిస్తుంది. రెండవది సరిచేస్తుంది. మూడవది అందములోనికి నడిపిస్తుంది. నాలుగవది చూస్తున్నాం కదండి, ఆ రాయబడిన మాట మనం చూడలేని వాటిని చూపిస్తుంది. ఏంటంట అందం? సరే, మనం అద్దం ఏం చేస్తుంది? చూడలేని వాటిని చూపిస్తుంది. మనం అనుకుంటున్నాం, మనం ఎట్ట పెట్టుకుంటాం? మీరు చాలామంది చూసండి, ఎవరిని పెట్టేప్పుడు అద్దాలు చూస్తారా? వెనకాల కటింగ్ షాప్కి వెళ్ళి చూడండి, అన్ని ముందర అద్దాలే కాదు వెనక కూడా అద్దం ఉంటుంది. అంటే నీ ముందే కాదు నీ వెనక చూసుకొని పెడుతున్నాడు. మీరు గమనించారు లేదో. తర్వాత మేకప్ చేస్తానుకో, పెళ్లి చేసామనుకోండి, అద్దం నిలువుట అద్దం ఎత్తుకొచ్చి డైరెక్ట్గా పెట్టి చూపిస్తారు. చూసుకోండి సార్, వెనకాల చూసుకోండి సార్, కటింగ్ చూడండి సార్, మా నీ జడ చూడమ్మా అంటారు. అద్దం మనకు తెలియని విషయాన్ని కూడా మనం వెనకున్నది కూడా చూపిస్తుంది. ఇది భౌతికం. దేవుని దగ్గరికి వెళ్తే మనం చేసినటువన్నీ కూడా పాపాలని కూడా ప్రభు చూపిస్తాడు. అందుకదా నీ ముఖ కాంతిలో ఏం ఏం కనిపిస్తుందట? మా పాపాలు కనిపిస్తున్నాయా.
నీ ముఖ కాంతులు మా రహస్య పాపాలు కనిపెడుతున్నాయి. అందుకే నీ ముఖ కాంతులో మేము నడుచుకుంటాం. నీ ముఖ కాంతులు నడవడానికి మేము ఇష్టపడతామయ్యా. ఎంత అందంగా నడిచినటువంటి షూలమితి వలె మేము నడవడానికి మాకు దయచేయి ప్రభువా. ఎందుకంటే మా జీవితంలో నష్టపోతామని ఈరోజు అద్దం యొక్క క్యారెక్టర్లో మనం ఆలోచించుకునేటువంటి విశేషమైనటువంటి వాక్యమును చూస్తూ ఉన్నాం. యెహోవా, ఒక మాట చదివి ముగిద్దాం. ఎనభై తొమ్మిదవ కీర్తన పదహైదో చరణం, ఎనభై తొమ్మిది పదహైదు. శృంగధ్వనును నెరుగు ప్రజలు ధన్యులు, యెహోవా నీ ముఖకాంతి చొచ్చి వారు నడుచుకొనుచు ఉన్నారు. నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నావు, నీ నీతి చేత హెచ్చించుచున్నావు. చూస్తున్నారా? దేవుని యొక్క ముఖకాంతి ద్వారా మనం నడుస్తున్నాం. ఈ రోజు నుంచి వాక్యం ద్వారా నిన్ను నన్ను నడిపించడానికి పరలోకానికి దిగివచ్చి ప్రాణాలే అర్పించి సిలువ బలియాగ ద్వారా చనిపోయినటువంటి యేసు ప్రభువారు తిరిగి నీ కొరకు నా కొరకు లేచాడు. పాపమెరుగున ఆయన మన కొరకు పాపిగా చేయబడ్డాడు. దోషములే ఆయన మన కొరకు దోషిగా చేయబడి సిలువ మరణంతగా పొందినంతగా విధేయత చూపి తను తాను తగ్గించుకొని శిక్ష చేయబడి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. యేసు ప్రభువారు నిన్ను నన్ను ఏం చేయాలనుకున్నంట? పరలోకములోకి నడిపించాలి. ఆ పరలోక రాజ్యములో నిన్ను నన్ను ఉంచాలని ప్రభు అయినటువంటి దేవుడు ఇష్టపడ్డాడు. ఈ రాత్రి వేళ దేవుని వాక్యం మనం వింటూ ఉండగా నీ కొరకు నా కొరకు వచ్చిన ప్రభుని అంగీకరిస్తే మన పాపాలు క్షమించబడి పరలోకానికి వెళ్తాం, లేదా అగ్నిగుండానికి వెళ్తాం. ఈరోజు అద్దములో మనకు నేర్పించిన పాఠం సరి చేసుకొని ఇకనైనా ప్రభు కొరకు సాగిపోవాలి. సరి చేసుకొని దేవుడికి సమర్పించుకోవాలి. మన జీవితాలు మనకు కనిపిస్తున్నప్పుడే అద్దం ఎదుటికి పోయే కొద్దికి ఎలాగైతే కనిపిస్తుందో వాక్యము ఒక అద్దము లాంటిది. ఆ వాక్యములో మనం ఏమని కడగబడి శుద్ధి చేయబడి పరిశుద్ధపరచబడి మన మచ్చ డాగు కల్మషమంతా కూడా తీసివేసుకొని రూపుబాపుకొని ప్రభువులు ఎదగడానికి మనం ఏం చేయాలి? ఇష్టపడాలి. ప్రభువా, నీవలే నేను ఉండడానికి మా